అందరికీ నమస్కారం. నేను మీ వెజిటేరియన్ ఫుడ్ కోర్ట్ అమ్మాయిని జగదాంబ. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ అయిన పెసర వడియాల్ని ఎలా పట్టుకోవాలో చూసేద్దాం ఈ వీడియోలో. పెసరపప్పును తీసుకుని నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పుని శుభ్రంగా కడగాలి. ఇసుక అనేది లేకుండా గాలించుకోవాలి. పెసరపప్పులో నీళ్ళు అనేవి లేకుండా వాడ్చి పక్కన పెట్టాలి. మనకి పెసరపప్పు శుభ్రం చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు పప్పులోకి కావాల్సిన పచ్చిమిర్చి, అల్లాన్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి శుభ్రంగా కడగాలి. పచ్చిమిర్చిని విరుపుకొని మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. అల్లం మీద ఉన్న తొక్కు తీసి, అల్లాన్ని శుభ్రంగా కడిగి తొక్కు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెసరపప్పుని గ్రైండర్లో వేసుకుని కొంచెం బరకగా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లాన్ని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ ఇలా మెత్తగా ఉండాలి. పెసరపిండిలోకి జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం కూడా పిండిలో కలిసేలా కలుపుకోవాలి. తడుపుకున్న చీరని ఈ విధంగా వేసుకోవాలి. పెసరపిండిని తీసుకుని మనకి నచ్చిన సైజులో ఇలా వీడియోలో చూపించిన విధంగా వడియాలని పెట్టుకోవాలి. ఈ వడియాలు తినడానికి ఎంత బాగుంటాయో పెట్టడానికి కూడా చాలా ఓపిక అనేది కావాలి. ఈవినింగ్కి చీర నుంచి ఇలా వడియాలు తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ వడియాలని 2 రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత వడియాలు ఇలా ఉన్నాయి. చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. Subscribe my channel. Thank you for watching.